breaking news చూస్తున్నాం. హైదరాబాద్ చంపాపేటలో దారుణ హత్య జరిగింది. అడ్వకేట్ ఇజ్రాయెల్ ను చంపేశారు. ఎలక్ట్రీషియన్ దస్తగిరి కత్తితో దాడి చేసి హత్య చేశాడు. అడ్వకేట్ ఇజ్రాయెల్ నివాసంలో అద్దెకు ఉంటున్న మహిళపై తరచూ దస్తగిరి వేధింపులకు పాల్పడుతున్నాడు. ఇది తెలుసుకున్న అడ్వకేట్ ఇజ్రాయెల్ దస్తగిరిని మందలించాడు. అంతేకాదు, మహిళ తరపున పోలీసులకు ఇజ్రాయెల్ ఫిర్యాదు చేశాడు. దీంతో కక్ష పెంచుకున్న దస్తగిరి అడ్వకేట్ పై కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
కదా అపార్ట్మెంట్స్కి ఆ సర్వెంట్ హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు, వాళ్ళకు ఒక పాప.
దస్తగిరి.
Dastagiri is different person. ఇప్పుడు నేను చెప్తున్నది what issue main ఎవరి వల్ల అయిందని.
ఓకే.
వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, వాళ్ళకు ఒక పాప. సో వైఫ్ ఈ దస్తగిరి అనే ఆయనే అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఎలక్ట్రీషియన్ వర్క్ అవన్నీ చేస్తున్నప్పుడు they had an affair. So ఇది ఇష్యూ తెలిసి సెక్రటరీ దగ్గర everything is in recorded in the Santosh Nagar police station, Crystal bar పక్క. దాని తర్వాత మా డాడీ ఏం చేసి 1 మంత్ బ్యాక్ ఆయన కాల్ చేసి ఎక్కడున్నావు, ఇంట్లో వర్క్ ఏదున్నా మేము ఆయననే పిలుస్తాం, ఎక్కడున్నావు అంటే he said the entire thing, ఏవైతే అయ్యిందో ఏది అఫేర్ ఉందో అదంతా చెప్పి, అరే అవంతా ఎందుకురా వచ్చి పని చేసుకో అంటే నువ్వే దాపెట్టిన వాళ్ళని, మా డాడీకి అపార్ట్మెంట్స్లో గ్రౌండ్ ఫ్లోర్ మా డాడీ అపార్ట్మెంట్, నువ్వే దాపెట్టిన వాళ్ళని, నువ్వు మా ఇద్దరిని అరేంజ్ చేయి, మా ఇద్దరిని కలుపు అంటే నేను బ్రోకర్ని కాదు నేను అడ్వకేట్ని అని మా డాడీ చెప్పిండు. మా డాడీ ఒక్కడున్నప్పుడు వస్తుండే దసరా ఏదైనా వస్తుంటే మా డాడీ ఇది సేఫ్ కాదు, something is happening, something is gonna happen అని మా డాడీ ఇది సేఫ్ కాదు ఆ కంప్లైంట్ ఇద్దామనే ముందు మాకు చెప్పిండు. హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అయితే మేము కంప్లైంట్ ఇద్దాం, కంప్లైంట్ ఇచ్చినారు, వాళ్ళు మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు. అప్పుడు బయటికి రాగానే క్యూ మేరే పర్ కంప్లైంట్ కియా సార్, తప్పటి మాన్నాత కంప్లైంట్ ఎందుకు ఇచ్చినా సెట్ అయిపోతుండే అని అన్నారంట.
breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ఎంఎంటీఎస్ ఘటనపై దర్యాప్తు వేగవంతమైంది. సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నామని చెప్పారు రైల్వే ఎస్పీ చందనా దీప్తి. అలాగే రైలులో ప్రయాణించిన వారి వివరాలు సేకరిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా డ్యూటీ పోలీసుల వివరాలు కూడా తీసుకుంటామని వెల్లడించారు. అయితే నిందితుడిని ఖచ్చితంగా పట్టుకుంటామన్నారు ఎస్పీ చందనా దీప్తి. ఇక నిందితుడి ఆచూకీ కోసం 4 టీమ్స్ ను ఏర్పాటు చేశామన్నారు రైల్వే ఎస్పీ చందనా దీప్తి.
టువర్డ్స్ మేడ్చల్ వెళ్తున్నటువంటి ఎంఎంటీఎస్ ట్రైన్ ఒక అమ్మాయి తను లేడీస్ కంపార్ట్మెంట్ లో వెళ్తుంది. తనతో పాటు ఇంకొక ఇద్దరు లేడీస్ ఉన్నారు. అయితే అల్వాల్ ప్రాంతంలో వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. సో తను ఒకటే ఉంది కంపార్ట్మెంట్ లో. ఇన్ అడిషన్ ఒకతను కూడా ఉన్నారు. తను ఏం చేశాడంటే ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అమ్మాయి రెసిస్ట్ చేస్తే తనతో మాట్లాడుతూ నువ్వు ఒక రూమ్ కి రావాలి నాతో అది ఇది మాట్లాడాడు. మాట్లాడితే అమ్మాయి సరే అనింది, వదిలేస్తాడని. అతనితో మాట్లాడుతున్నప్పుడు కాల్ చేసిన that records also we are examining. And అంతలోపలే తను ట్రైన్ నుంచి కింద దూకడం జరిగింది. దూకిన తర్వాత I think she lost her consciousness. We are still keeping her in observation. Her condition is stable. అతను ఒక్కడే ఉన్నాడు. తను she's not able to tell very properly. కాకపోతే అతను అక్యూజ్డ్ ఎప్పుడు ట్రైన్ ఎక్కాడో అది కూడా తను గమనించలేదని చెప్తుంది. But we have to talk to.
Railway MMTS ఘటనపై రైల్వే ఎస్పీ చందనా దీప్తితో మా ప్రతినిధి రత్నకుమార్ ఫేస్ టు ఫేస్.
ఎంఎంటీఎస్ మహిళలు ప్రయాణిస్తున్నటువంటి కోచ్లో ఇన్సిడెంట్కి సంబంధించి ప్రధాన కారణం ఏంటి మేడం?
తెల్లాపూర్ నుంచి మేడ్చల్కి వెళ్తున్నటువంటి ఎంఎంటీఎస్ ట్రైన్లో ఒక అమ్మాయి లేడీస్ కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేస్తున్న సమయంలో అక్కడ వేరే కంపార్ట్మెంట్, సారీ, అదే కంపార్ట్మెంట్లో ఉన్న వేరే లేడీస్ అల్వాల్ దగ్గర దిగడం జరిగింది. అప్పుడు తను ఒకటే ఉంది. ఆ సమయంలో ఒక అతను, అంటే స్ట్రేంజర్, వెనకాల నుంచి అమ్మాయిని గట్టిగా పట్టుకుని నువ్వు నాతో టైం స్పెండ్ చేయాలి అని అడిగాడు. అయితే నాకు ఇక్కడ రూమ్ ఉంది, అక్కడికి వస్తావా అని కూడా అడిగాడు. అయితే తను వస్తానని చెప్పింది. ఎందుకంటే తను గట్టిగా పట్టుకున్నాడు కాబట్టి అది పట్టు విడిపించుకోవడానికి చెప్పింది. ఇది తన వర్షన్ అనమాట. సో తను వదిలిపెట్టగానే తను ప్యానిక్ అవి వీడు నన్ను మానభంగం చేస్తాడు, చేస్తే పరువు నష్టం అవుతుంది అని చెప్పి తను చాలా ప్యానిక్కి గురై దూకేశానని చెప్తుంది.
ఓకే.
సో తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసినప్పుడు, అంటే దూకినప్పుడు ముళ్ళ మీద పడి అంత తనకి మొత్తం ఎక్స్టర్నల్ ఇంజురీస్ అయినాయి. సో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు నేను దూకానని మటుకు చెప్పింది. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ పోలీసు వెళ్ళి స్టేట్మెంట్ తీసుకున్న టైంలో తను ఈ విధంగా జరిగింది, సెక్షువల్ అసాల్ట్ జరిగింది నా మీద అని చెప్పడం జరిగింది. అప్పుడు మనము స్టేట్మెంట్ తీసుకుని మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి సూటబుల్ ఎవిడెన్స్ కోసం పంపించడం జరిగింది. ఆల్ సీసీటీవీ కెమెరాస్ని చెక్ చేయడము, తర్వాత హ్యూమన్ ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేయడము, సస్పెక్ట్స్ని వెరిఫై చేయడము, ఇవన్నీ చేసాము. అండ్ ఫర్దర్గా కూడా ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ అవుతుంది. త్వరలోనే we will give you good news of detection.
అంటే అమ్మాయి ఎక్కడ నుంచి ప్రయాణం చేస్తోంది, ఎగ్జాక్ట్గా ఏ టైంలో జరిగింది, అసలు ఎట్లా జరిగింది?
సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్తుంది. సో అంటే సికింద్రాబాద్లో బోట్ తను ట్రైన్ ఎక్కి మేడ్చల్ సైడ్ వెళ్తూ ఉంది. ఇది జరిగింది వచ్చి సుచిత్ర జంక్షన్ దగ్గరలో మనకి ట్రాక్ మీద ఇది జరిగింది, మూవింగ్ ట్రైన్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మీరు అమ్మాయిని మీరు చూశారు, అమ్మాయి కండిషన్ అనేది ఎలా ఉంది ఇప్పుడు ఏం
ఇప్పుడు అమ్మాయి కండిషన్ బాగుంది, స్టేబుల్గా ఉంది. డాక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను. బ్రెయిన్ స్కాన్స్ మొత్తం అంతా చేశారు. సో హెడ్లో కూడా there is no issue. External injuries అయితే ఉన్నాయి. Swelling of the eyes, swelling of the mouth and jaw ఇవి ఉన్నాయి. టీత్ కూడా కొంచెం డ్యామేజ్ అయినాయి. సో అమ్మాయి స్పీచ్ కూడా ప్రాపర్గా రావట్లేదు. బట్ అయినప్పటికీ కూడా పర్సనల్గా మాట్లాడి సూటబుల్ క్వశ్చన్స్ వేసినందువల్ల అమ్మాయి ఇంతవరకు రివీల్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏంటి ప్రధానంగా మహిళల కోచ్ కానీ ఒకవేళ సిబ్బంది ఎవరు అంటే పోలీస్ కానిస్టేబుల్, ఉమెన్ కానిస్టేబుల్ అంటే లేకపోవడం కారణంగా ఉంటారా, లేకపోతే ఫర్దర్గా ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి రిపీట్ కాకుండా ఒక ఎస్పీగా ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
Actually after thinking a lot about this issue, మనకి ఏంటంటే సీసీ కెమెరాస్ ఉన్నాయి కానీ లిమిటెడ్ నెంబర్లో ఉన్నాయి, లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో ఉన్నాయి. బట్ లేడీస్ కోచ్లో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయాలనే ప్రత్యేక రిక్వెస్ట్ కూడా మనం పెట్టడానికి అవకాశం ఉంది. అండ్ అది మేము చేస్తాము. పోలీస్ అంటే ప్రతి కంపార్ట్మెంట్లో ప్రతి టైంలో పోలీసు ఉండడం అనేది it's not a very feasible thing because of the strength. మనకి అంత స్ట్రెంగ్త్ లేరు కాబట్టి. కాకపోతే కాన్స్టెంట్లీ పెట్రోలింగ్ అనేది చేసుకుంటూ ఉంటాము. అండ్ ఆల్సో కెమెరాస్ ఏర్పాటు చేసినందువల్ల మనకి ఇట్లాంటి వయలేషన్స్ చేస్తుంటే కంపల్సరీగా తెలుస్తుంది, ప్రొయాక్టివ్గా మనం యాక్షన్ తీసుకోవడానికి వీలవుతుంది. అంతేకాకుండా ప్యాసింజర్స్ కూడా మనకెందుకులే అనుకోకుండా లేడీస్ కంపార్ట్మెంట్లో జెంట్స్ ఎవరైనా ఉంటే 139కి ఫోన్ చేసి లేకపోతే 100కి ఫోన్ చేసి ఇలా జరుగుతుందని చెప్తే మేము అప్పుడు తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. లేకపోతే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోస్ట్ మార్టం యాక్షన్ లాగా ఉంటుంది. ముందుగానే if passengers are also proactive, అప్పుడు ప్రాబ్లమ్స్ తొందరగా రిజాల్వ్ అవుతాయి.
Thank you madam.
Thank you.
So అది ఇన్సిడెంట్కు సంబంధించి కూడా నిందితుడిని పట్టుకునేందుకు ఇమీడియట్గా ఆ చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఆ మహిళల కోచ్లలో కూడా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి లేకుండా కూడా చర్యలు తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నాము. ఇక మహిళలు కూడా ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా రైల్వే ఎస్పీ చందనదీప్తి తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనుతో రత్నకుమార్, గాంధీ హాస్పిటల్ నుంచి.
గుంటూరు సిఐడి కార్యాలయానికి పోసాని కృష్ణమురళి చేరుకున్నారు. పోసానిపై మొత్తం 18 కేసులు నమోదు కాగా 6 కేసుల్లో బెయిల్ వచ్చింది. మిగిలిన అన్ని కేసులపై సిఆర్పిసి 41A వర్తిస్తుందని పోలీసులు తెలిపారు. ఇక సిఐడి కేసులో మాత్రమే వారంలో 2 రోజులు హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. దీంతో విచారణకు హాజరయ్యారు. గుంటూరు సిఐడి కార్యాలయానికి పోసాని కృష్ణమురళి చేరుకున్నారు. పోసానిపై మొత్తం 18 కేసులు నమోదు కాగా 6 కేసుల్లో బెయిల్ వచ్చింది. మిగిలిన అన్ని కేసులపై సిఆర్పిసి 41Aగా వర్తిస్తుందని పోలీసులు తెలిపారు. ఇక సిఐడి కేసులో మాత్రమే వారంలో 2 రోజులు హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. దీంతో విచారణకు హాజరయ్యారు.
భాష ఫోన్ చేయి, ఫోన్.
రైట్, ఇక గుంటూరు సిఐడి కార్యాలయానికి అయితే పోసాని కృష్ణమురళి చేరుకున్నారు. పోసాని కృష్ణమురళి విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
ఎస్ శాలిని, ఏదైతే సినీ నటుడు పోసాని కృష్ణమురళికి సంబంధించి మరి ఇటీవల బెయిల్ వచ్చింది తెలిసిన సంగతి. అయితే ఈ నేపథ్యంలోనే బెయిల్ న్యాయమూర్తి బెయిల్ ఇచ్చేటప్పుడే షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేశారు. ఏదైతే మరి వారానికి 2 రోజుల పాటు కూడా మరి సిఐడి కార్యాలయానికి హాజరయ్యి సంతకం పెట్టాలంటూ కూడా ఆదేశించినటువంటి నేపథ్యంలో, ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం గుంటూరు సిఐడి కార్యాలయాన్ని సందర్శించారు. ఏదైతే మరి ఏదైతే ప్రతి వారానికి 2 సార్లు కూడా రిజిస్టర్లో సంతకం పెట్టడమే కాకుండా కూడా ఎక్కడ దేశం విడిచి వెళ్ళరాదంటూ కూడా న్యాయమూర్తి చెప్పినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే మొత్తం 18 కేసులకు సంబంధించి కేవలం 111 సెక్షన్ సంబంధించి సిఐడి పెట్టినటువంటి కేసుకే కండిషన్ బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి. మొత్తం మిగతా కేసులకు సంబంధించి కూడా బెయిల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే వాటికి సంబంధించి కూడా మరి కోర్టుకి హాజరు కావాల్సినటువంటి నేపథ్యంలో కూడా మరి పోసాని కృష్ణమురళి ఎట్టకేలకు కూడా ఏదైతే మరి సిఐడి కార్యాలయానికి హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే న్యాయమూర్తులు కూడా ఆయన అక్కడ సిఐడి కార్యాలయానికి హాజరయ్యారు. ఏదైతే మరి కేసుకు సంబంధించి కూడా మరి ఇచ్చినటువంటి కండిషన్ బెయిల్ పైన కూడా ఈ రోజు పిటిషన్ దాఖలు చేశారు. ఎందుకంటే జనరల్ గా వారానికి 2 సార్లు కండిషన్ బెయిల్ న్యాయమూర్తి ఇచ్చినప్పటికీ కూడా మరి కండిషన్ బెయిల్ ఎత్తివేసి కూడా రెగ్యులర్ బెయిల్ ఇవ్వటానికి కూడా మరి అటు వైసీపీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ ఈ రోజు పిటిషన్ దాఖలు చేసింది. దీనిపైన కూడా విచారణ జరిగేటువంటి అవకాశం ఉంది. కండిషన్ బెయిల్ కంటిన్యూ చేస్తారా లేదా ఈ కండిషన్ బెయిల్ ఎత్తేసి రెగ్యులర్ బెయిల్ ఇస్తారనేది కూడా చూడాల్సింది. ఏదేమైనా ఈ రోజు సిఐడి కార్యాలయానికి అయితే పోసాని హాజరయ్యారు. ఏదైతే మరి పోసాని కేసులకు సంబంధించి కూడా రాష్ట్రంలో ఒక సంచలనంగా మారింది. అటు వైసీపీ అటు టీడీపీ మధ్య తీవ్ర వారు నడుస్తున్నటువంటి నేపథ్యంలో సిఐడి కేసు మరి ఎటువైపు దారితీస్తుందో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Shalini.
Right, thank you Ramesh. YCP నాయకురాలు మాజీ మంత్రి విడదల రజనీ చేసిన వ్యాఖ్యలపై టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కౌంటర్ ఇచ్చారు. తానేదో కాల్ డేటా తీసుకున్నానని ఆరోపించారని, తమ ఇంట్లోనూ మహిళలు ఉన్నారని, తమ వాళ్లకు ఒక న్యాయం, బయటి వారికి ఒక న్యాయం ఉండదని అన్నారు. ఫోన్ డేటా, భూముల విషయాలపై ఆరోపణలు చేశారన్నారు లావు శ్రీకృష్ణదేవరాయలు. 40 ఏళ్లుగా విజ్ఞాన్ విద్యా సంస్థలు నడుపుతున్నామని, అయితే ఏపీలో ఏ ఒక్క ప్రాంతంలో తమకు భూమి కావాలని ప్రభుత్వాన్ని అడగలేదన్నారు ఆయన. అమరావతిలో అనేక విద్యా సంస్థలు భూమి కోసం దరఖాస్తు చేసుకున్నాయని, తమ వైపు నుంచి ఇప్పటి వరకు ఎలాంటి దరఖాస్తు చేయలేదని శ్రీకృష్ణదేవరాయలు స్పష్టం చేశారు.
ఎవరైతే మీకు ఈ టాపిక్ డైవర్షన్, క్యారెక్టర్ అసాసినేషన్కి ట్రై చేస్తా ఉన్నారో నేను వారికి చెప్తా ఉన్నా, ఇప్పటిదాకా నేను రిస్ట్రైన్గానే ఉన్నాను, నేను ఎక్కడ మాట్లాడు. కానీ ఈ రోజు నుంచి నాకు కూడా ప్లాట్ఫామ్స్ ఉంటాయి, నేను మాట్లాడే అవకాశం వస్తుంది, నాకు చాలా అవెన్యూస్ ఉంటాయి. వచ్చిన అవకాశంలో వచ్చిన ప్రతి ప్లాట్ఫామ్ మీద, వచ్చిన ప్రతి అవెన్యూలో కూడా నేను మిగతా వాళ్ళలాగా బూతులు తిట్టే కార్యక్రమం నా వల్ల కాదు, నాకు చేత కాదు. లేకపోతే మిగతా వాళ్ళలాగా ఈవిడ చెప్పినట్లు నిన్న అబద్ధాలు చెప్పడం అనేది నాకు చేత కాదు. నేను నిజమే చెప్తాను, ఏదైతే ఉందో ఆ ఫ్యాక్ట్స్ మొత్తం మేము బయటికి చెప్తాను. ఈ విషయమే కాదు, చాలా విషయాల గురించి మాట్లాడతాను, పేర్లతో సహా తీసుకొని మాట్లాడతాను. ఇది ఎంత దూరం వెళ్తుందో మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ వెనకమాల ఎవరైతే ఉండి మాట్లాడుతున్నారో వాళ్ళు చెప్పేది ఒకటే. మీరే మొదలు పెట్టారు, ఇప్పుడు దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. తప్పకుండా దీనికి తగిన విధంగా సరైన సమయంలో తప్పకుండా వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కటి ఉపయోగించుకొని పేర్లు తీసుకొని కూడా మాట్లాడతా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరైతే మీకు ఈ టాపిక్ డైవర్షన్, క్యారెక్టర్ అసాసినేషన్కి ట్రై చేస్తా ఉన్నారో నేను వారికి చెప్తా ఉన్నా, ఇప్పటిదాకా నేను రిస్ట్రైన్గానే ఉన్నాను, నేను ఎక్కడ మాట్లాడు. కానీ ఈ రోజు నుంచి నాకు కూడా ప్లాట్ఫామ్స్ ఉంటాయి, నేను మాట్లాడే అవకాశం వస్తుంది, నాకు చాలా అవెన్యూస్ ఉంటాయి. వచ్చిన అవకాశంలో వచ్చిన ప్రతి ప్లాట్ఫామ్ మీద, వచ్చిన ప్రతి అవెన్యూలో కూడా నేను మిగతా వాళ్ళలాగా బూతులు తిట్టే కార్యక్రమం నా వల్ల కాదు, నాకు చేత కాదు. లేకపోతే మిగతా వాళ్ళలాగా ఈవిడ చెప్పినట్లు నిన్న అబద్ధాలు చెప్పడం అనేది నాకు చేత కాదు. నేను నిజమే చెప్తాను, ఏదైతే ఉందో ఆ ఫ్యాక్ట్స్ మొత్తం మేము బయటికి చెప్తాను. ఈ విషయమే కాదు, చాలా విషయాల గురించి మాట్లాడతాను, పేర్లతో సహా తీసుకొని మాట్లాడతాను. ఇది ఎంత దూరం వెళ్తుందో మీ అందరికి.
మరోవైపు గాంధీ ఆసుపత్రికి చేరుకున్నారు బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు. అత్యాచార యత్నానికి గురైన యువతిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబిత, కోవలక్ష్మి పరామర్శించారు. అలాగే రైల్వే ఎస్పీ చందనా దీప్తితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు గాంధీ ఆసుపత్రికి చేరుకున్నారు బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు. అత్యాచార యత్నానికి గురైన యువతిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబిత, కోవలక్ష్మి పరామర్శించారు. అలాగే రైల్వే ఎస్పీ చందనా దీప్తితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో రోజు రోజుకు మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు మండిపడ్డారు.
ఎన్ని చట్టాలు తెచ్చినా కూడా ఇలాంటి సంఘటనలు రోజు జరుగుతున్నాయి. అసలు ఢిల్లీలోకి వచ్చేటి ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఎన్ని ఉన్నాయో. ఒక మహిళ బయటికి వెళ్ళాలంటే భద్రత కరువైపోయింది. ఒక మహిళ ఏం కోరుకుంటుందంటే తన బిడ్డ క్షేమంగా ఇంటికి రావాలని కోరుకుంటుంది, తన బిడ్డ చదువుకొని బాగుపడాలా, 10 మందికి అన్నం పెట్టాలని కోరుకుంటుంది. ఇక్కడ ఆ తల్లులకే రక్షణ కరువైందంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎంత తగ్గిపోతుంది. హైదరాబాద్ వచ్చి ఇతర రాష్ట్రం వాళ్ళు, ఇతర దేశం వాళ్ళు వచ్చి ఉద్యోగం చేయాలంటే హైదరాబాద్ సేఫ్, కమాండ్ కంట్రోల్ వచ్చింది, కెమెరాలు పెరిగిపోయినాయంటే అరే హైదరాబాద్ చాలా సేఫెస్ట్ అని చెప్పి ఉండేది. కానీ అలా మహిళ పట్ల ఆమె ఎంత వీర వనిత, ఆమె భయపడకుండా నేను సావాలని వస్తా కానీ వీనికి లొంగను, వీనికి ఇచ్చేయనని చెప్పి ఆమె సావడానికి సిద్ధమైంది. ఆమె గర్వించాలి, మనం నిజంగా కూడా అప్రిషియేట్ చేయాలి ఆమె ధైర్యానికి. అదృష్టవశాత్తు బతికింది. ఖచ్చితంగా వెంటనే ఒక మంచి వైద్యం అందించాలి, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలి ఆమె.
అమ్మాయి మీద అత్యాచారం చేయడానికి పోతే తను మానాన్ని కాపాడుకోవడానికి ట్రైన్లో నుండి కిందికి దుంకేసింది అనేది సమాచారం రాగానే ఇమీడియట్గా ఈరోజు మేము బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కోవ లక్ష్మి గారు, ఎమ్మెల్యే గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ఎక్స్ మినిస్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా అమ్మాయిని చూసిన తర్వాత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం ఇట్లా పడిపోయి మొత్తం ముళ్ళల్లో గుచ్చుకొని ఎంత ఇంజూరీస్ అయినాయి అనేది, పళ్ళు ఇరిగిపోయి జా అంతా కూడా కదిలిపోయి ఇబ్బందికరమైన పరిస్థితులలో అమ్మాయి ఉంది. నిజంగా బాధ అనిపిస్తా ఉంది. టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా కమాండ్ కంట్రోల్ లాంటి అవన్నీ ఏర్పాటు చేసుకొని దాదాపు 11 లక్షల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత కూడా రాష్ట్రంలో ఎందుకు క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, ఎందుకు మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి అనేది ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఊరికే నిఘా ఉంది ఏదో స్టేషన్స్లలో ఉందని కాకుండా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి, మెరుగైన అవకాశాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలని, ఆ అమ్మాయిని కూడా ప్రభుత్వం తరఫున ఆదుకోవాలి.
రైట్, ఇక ఇదే ఘటనపై ఎవరైతే నిందితురాలు ఉన్నారో నిందితురాలి అన్న స్పందించారు. ఎవరైతే నిందితుడు ఉన్నారో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా అతను కోరుతున్నాడు.
డైలీ అప్ డౌన్ చేయడం వల్ల వీకెండ్ కావడం వల్ల బయటకు వెళ్ళింది. బయటకు వెళ్ళి అక్కడ అంతా తిరిగి గ్లాస్ ఫోన్ గ్లాస్ మొబైల్ గ్లాస్ వేయించుకోవడం వచ్చింది. ఎంటీఎస్లో 7:10 ట్రైన్ నుండి ఎక్కింది. లేడీస్ భోగిలో అబ్బాయి వచ్చి దూరి అలా అపసభ్యంగా ప్రయత్నించడం వల్ల తనకు తాను కాపాడుకోవడం కోసం రైల్వే స్టేషన్ భోగి నుంచి దూకేసింది. అలా ఇంజూరీ అయ్యి పైన పనులన్నీ పోయాయి. సర్జరీ చేయని చెప్పారు. మన నైట్ 8:30 నాకు తెలియదు.
హాస్పిటల్ ఎప్పుడు తీసుకొచ్చారు?
హాస్పిటల్ 10:30 అడ్మిట్. అమ్మాయి కాల్ చేసినా ఎవరు చేసినా 2 అవర్స్ వరకు కూడా రెస్పాండ్ కాలేదు. చాలా నెగ్లెక్ట్గా ఉన్నారు. రైల్వే సెక్యూరిటీ పెంచాలని కోరుకుంటున్నాను. జరిగిందంటే వేరే ఎంతమంది అమ్మాయిలు జరిగింది తెలియదు కదా, వాళ్ళంతా బయటపడలేదు కాబట్టి తెలియడం లేదు. ఇలా వేరే వాళ్ళకి ఎవరు జరగకూడదని అనుకుంటున్నాను. సెక్యూరిటీ పెంచాలని కోరుకుంటున్నాను. నార్మల్గా సార్, ఎక్కువ దౌడలు ఉన్న సర్జరీ చేయాలని చెప్పారు. కొంచెం సీరియస్గానే ఉంది.
సీఎం రేవంత్ నివాసానికి తానా సభ్యులు చేరుకున్నారు. సీఎం రేవంత్ ను జూబ్లీహిల్స్ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఇందులో భాగంగా 24వ తానా కాన్ఫరెన్స్ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ ను ఉత్తర అమెరికా తెలుగు సంఘం ఆహ్వానించింది. కాగా జూలై 3 నుంచి 5వ తేదీ వరకు అమెరికాలో తానా కాన్ఫరెన్స్ కార్యక్రమం జరగనుంది.